Welcome to AP&TS Telugu News. Polavaram నియోజకవర్గంలో వేలేరుపాడు మండలం కుమ్మరిగూడెంలో పెదవాగు ప్రాజెక్టు వలన ముంపుకు గురై వెళ్లటానికి దారులు లేక ట్రాక్టర్లపై ఆ గ్రామానికి చేరుకుని పునరావాస కేంద్రాలలో తలదాచుకుంటున్న వారిని పరామర్శించి వారికి శిబిరాలలో అందుతున్న వైద్య సేవలను, బాధితులకు అందుతున్న నిత్యావసర వస్తువులను పరిశీలించి వారిని పరామర్శించిన ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్. ఈ కార్యక్రమంలో పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు, చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్, ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, పోలవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బొరగం శ్రీను మరియు మాజీ ఎమ్మెల్యే గంటా మురళీకృష్ణ పాల్గొన్నారు.
ప్రభాకర్ గారు, రోషన్ కుమార్ గారు, ఇక్కడ స్థానిక శాసనసభ్యులైనటువంటి బాలరాజు గారు, అలాగే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బొరగం శ్రీను గారు మరి నిన్ననే వచ్చి అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇచ్చి ఎవరైతే పెదవాగు బారిన పడి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఆదుకోమని మరి ఆదేశాలు ఇవ్వటమే కాకుండా మరి ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మరి మన ఎంపీ గారు యువ నాయకులు మహేష్ యాదవ్ గారు, అలాగే పోలవరం శాసనసభ్యులు బాలరాజు గారు, చింతలపూడి శాసనసభ్యులు రోషన్ కుమార్ గారు, అలాగే పోలవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బొరగం శ్రీను గారు, ఇక్కడ ఈ మండలాల్లో ఉన్నటువంటి పోలవరం నియోజకవర్గం, చింతలపూడి నియోజకవర్గం, ఇతర నియోజకవర్గాల నుండి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులందరికీ కూడా మరి ఈ కార్యక్రమం తరఫున అందరికీ కూడా మేము తెలియజేసేది ఏంటంటే, మరి ఎంపీ గారు మరి నిజంగా నాకు తెలిసిందాక మేము ఎవరో మనోళ్ళు అంటున్నారు, ఇంతవరకు కూడా ఎవరు ఇటువంటి ఈ గ్రామానికి ఎవరు కూడా ఒక ప్రజాప్రతినిధి వచ్చిన విషయం అయితే ఇక్కడ లేదని చెప్పినట్టు సందర్భంలో ఎంపీ గారు మరి అక్కడి నుంచి ట్రాక్టర్ మీద సుమారు 2 కిలోమీటర్ల ట్రాక్టర్ మీద ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడికి వచ్చి వీళ్ళని పరామర్శించడమే కాకుండా ఎవరైతే మరి బాధల్లో ఉన్నారో, ఉదాహరణకు అక్కడ ఎవరో ఒక పెద్ద ఆవిడ పెరాలసిస్ ఆవిడ ఉంటే ఆవిడకి కొంత ఆర్థిక సహాయం చేసి, అలాగే ఇక్కడ మెడికల్ క్యాంప్ దగ్గర ఇక్కడ జరుగుతున్న విషయాలన్నీ కూడా తెలుసుకొని.